Dear students, welcome back to my channel English with Jagadeesh. మీలో చాలామందికి పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలని చాలా చాలా బలమైన కోరిక ఉంటుంది. ఇంకా పర్టికులర్గా చెప్పాల్సి వస్తే ఎస్ఐ కావాలనేటువంటి కోరిక అత్యంత బలంగా ఉంటుంది. ఈ జాబ్ని మీరు కొట్టాలంటే కేవలం ఊహించుకుంటే సరిపోదు. ఆ ఎస్ఐ జాబ్ కొట్టడానికి ఎటువంటి ప్రాసెస్ ఫాలో అవ్వాలి, ఎటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి, ఎటువంటి రిటన్ టెస్ట్ ఉంటుంది, అదేవిధంగా ఫిజికల్ టెస్ట్లు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా ఇంటర్వ్యూ ఏంటి, మరి మిగతా అన్ని వివరాలు ఏంటి అనేది మనం కంప్లీట్గా తెలుసుకొని ట్రై చేస్తే ప్రతి ఒక్కళ్ళ కల కూడా నెరవేరుతుంది. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్సే వన్ బై వన్ మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నాను ఈ వీడియోలో. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేసి మీకు వచ్చేటువంటి మరిన్ని డౌట్స్ ఏదైనా ఉన్నట్లయితే కామెంట్స్ పెట్టండి, తప్పనిసరిగా రెస్పాండ్ అవుతా. ముందుగా S I, sub inspector of police. So ఇది చాలా చాలా సంతృప్తినిచ్చే జాబ్ అని మనం ఇప్పటికే అనుకున్నాం కదా. దీనికి మీరు సెలెక్ట్ అవ్వాలంటే ముఖ్యంగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. బిఏ కావచ్చు, B Com, B S C, B Tech, any degree పూర్తి చేసిన వాళ్ళు ఈ ఎస్ఐ జాబ్కి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ కలిగి ఉన్నట్లే. సో డిగ్రీ అనేది కంపల్సరీ క్వాలిఫికేషన్. ఇక నెక్స్ట్ వచ్చేస్తే దీనికి మిగతా జాబ్స్లా కాకుండా ఏజ్ చాలా రిస్ట్రిక్టెడ్ ఏజ్ అనేది ఈ జాబ్ కోసం కేటాయించబడింది. ఫిజికల్గా ఫిట్గా ఉండాలి కాబట్టి సర్టన్ ఏజ్లో మాత్రమే మీరు ట్రై ట్రై చేయగలరు. సో ఇక్కడ చూస్తే open category students, O C students అయితే ట్వంటీ వన్ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపులో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఎస్ఐ జాబ్కి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. బీసీకి అయితే ట్వంటీ ఎయిట్ వరకు, ఎస్సీ ఎస్టీలకు అయితే థర్టీ ఇయర్స్ వచ్చే వరకు. సో ఇది ఏజ్కి సంబంధించి. సో ఇప్పుడు వరకు మనం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ ఏంటి అన్న చూసినాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ స్టెప్ రిటన్ టెస్ట్ అనేది ఉంటుంది. ఏ జాబ్ కొట్టాలన్నా కంపల్సరీ రిటన్ టెస్ట్ రాయవలసి ఉంటుంది. కాకపోతే ఇక్కడ రిటన్ టెస్ట్ రెండు దశలో నడుస్తుంది. ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అని ముందు జరుగుతుంది, తర్వాత ఫిజికల్ టెస్ట్లు ఉంటాయి. మళ్ళీ ఫైనల్గా ఈ ఫిజికల్ టెస్ట్లు కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ మెయిన్స్ అనేది మళ్ళీ ఉంటుంది చివరిలో. సో ఈ స్టెప్స్ అన్ని దాటుకుంటూ పోయిన తర్వాత ఫైనల్గా ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. అది కూడా అయిపోయిన తర్వాత మీ మెడికల్ ఫిట్నెస్ అంటే మీ హెల్త్ ఎలా ఉంది అనేది సర్టిఫికెట్స్ తీసుకొస్తే అంతా ఓకే అనుకుంటే మీరు మెరిట్గా ఉన్నట్లయితే అప్పుడు మిమ్మల్ని ట్రైనింగ్కి పిలవటం జరుగుతుంది. సో ముందుగా రిటన్ టెస్ట్లో ముందు రాసేటటువంటి రిటన్ టెస్ట్ని ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అంటాం. ఇందులో రెండు పేపర్ రాయవలసి ఉంటుంది. ఒక్కొక్క పేపర్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. సో ఒక్కొక్క పేపర్ హండ్రెడ్ మార్క్స్కి త్రీ అవర్స్ టైంలో రాయవలసి ఉంటుంది. ఈ రెండు పేపర్స్లో కూడా పూర్తిగా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇస్తారు. మీరు ఓఎంఆర్ షీట్ పైన ఆ బబులింగ్ చేస్తే సరిపోతుంది. అయితే ముందుగా ఫస్ట్ పేపర్ హండ్రెడ్ మార్క్స్కి, ఇందుట్లో హండ్రెడ్ బిట్స్ వస్తాయి. ఈ హండ్రెడ్ బిట్స్కి గాను త్రీ సబ్జెక్ట్స్ పైన అర్థమెటిక్స్, రీజనింగ్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి విషయాలపైన హండ్రెడ్ బిట్స్ వస్తాయి. ఇక రెండో పేపర్ వచ్చేసి జనరల్ స్టడీస్. ఇది కూడా హండ్రెడ్ మార్క్స్కి ఇంతకుముందే చెప్పినట్టుగా ఇందుట్లో కూడా హండ్రెడ్ బిట్స్ అనేవి అవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రిలిమినరీ రిటన్ టెస్ట్లో మీకు టాప్ మార్క్స్ రావాల్సిన అవసరం లేదు. నైంటీ రావాలి, నైంటీ ఫైవ్ రావాలి, ఎయిటీ రావాలి అనేది ఏమి ఉండదు. ఇవి కేవలం క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే. అంటే మీకు థర్టీ ఫైవ్ మార్క్సా ఫార్టీ మార్క్సా మన ఏ మన యొక్క కేటగిరీ వారిగా కేటాయిస్తారు. సో ముందు క్వాలిఫై అయితే చాలు. ఈ రెండు టెస్టులు కూడా ప్రిలిమినరీ రిటన్ టెస్ట్లో క్వాలిఫై అయితే చాలు. అయితే ముందే చెప్తున్నాను నేను, ఎస్ఐ జాబ్కి సెలెక్ట్ అయ్యే వాళ్ళు కాని వాళ్ళకి ఒక డిఫరెన్స్ ఉంటుంది. ఏంటంటే ఎవరైతే అర్థమెటిక్స్, రీజనింగ్, మెంటల్ ఎబిలిటీలో బాగా చేయగలుగుతారో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు. మనం గత కొన్ని సంవత్సరాలుగా చూసినట్లయితే మిగతా స్టూడెంట్స్ కంటే అర్థమెటిక్స్, రీజనింగ్, మెంటల్ ఎబిలిటీ, ఎందుకంటే మళ్ళీ మెయిన్స్లో కూడా దీనికి సంబంధించి ఉంటుంది. ఎక్కువ మంది మరి ఇక్కడ ఎలిమినేట్ అయ్యేది దీనికి సంబంధించే పూర్తవుతున్నారు. అందుకే ఎక్కువగా మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఈజీగా ఇందుట్లో సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇవి ప్రిలిమినరీ రిటన్ టెస్ట్కు సంబంధించింది. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఫిజికల్ టెస్టులు ఉంటాయి. ఫిజికల్ టెస్టులు రెండు దశల్లో జరుగుతుంది. ఫిజికల్ టెస్టులు కూడా ముందు ఫిజికల్ బాడీ టెస్ట్ అనేది ఉంటుంది. అంటే మన హైట్ ఎంత ఉండాలి, one sixty seven point five centimetres height అనేది కంపల్సరిగా ఉండవలసి వస్తుంది. ఇది బాయ్స్కి సంబంధించింది one sixty seven point five centimetres. అదే గర్ల్స్కి వస్తే వన్ ఫిఫ్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది height, one sixty seven point five. మరి గర్ల్స్కి వస్తే one fifty five centimetres height ఉంటే సరిపోతుంది. ఇట్లా మీకు హైట్ లేనట్లయితే మిమ్మల్ని ముందే డ్రాప్ చేస్తారు. మీరు సినిమాల్లో చూస్తూనే ఉంటారు, అట్లా హైట్ పెట్టే చూసేసి ఎవరైతే ఆ హైట్ లోపల ఉంటారో వాళ్ళని అవతలకి నెడతారు, లేని వాళ్ళని బయటకు నెట్టేస్తారు. సో ఇది చూసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత చెస్ట్ కూడా టెస్ట్ చేస్తారు. మనకి గా గాలి పీల్చినప్పుడు పీల్చినప్పుడు మన ఛాతీ ఏ విధంగా ఉందన్నది. జనరల్గా అయితే ఎయిటీ వన్ సెంటీమీటర్స్ అనేది ఉండాలి బాయ్స్కి. మరి ఎక్స్ గాలి పీల్చుకున్నప్పుడు ఎక్స్పాండ్ అయితే ఎయిటీ సిక్స్ సెంటీమీటర్స్, అంటే ఫైవ్ సెంటీమీటర్స్ ఎక్స్పాన్షన్ జరగాలి. ఇది గర్ల్స్కి ఈ టెస్ట్ అనేది ఉండదు, కేవలం బాయ్స్కి మాత్రమే ఎయిటీ వన్ నుండి ఎయిటీ సిక్స్ వరకు వెళ్ళాలి. ఎయిటీ వన్ గాలి పీల్చినప్పుడు, గాలి పీల్చిన తర్వాత ఎయిటీ సిక్స్ సెంటీమీటర్స్. సో ఇది కూడా ఉండాలి. రిటర్న్ టెస్ట్ రాస్తామంటే కుదరదు, బాడీ కూడా ఈ విధంగా చెస్ట్ అంత బలంగా ఉండాలి. మరి మిగతా విషయాలు కూడా ఇంతకుముందు చెప్పినవి కూడా ఉండవలసి వస్తుంది. ఇది కూడా అయిపోయింది. ఆ తరువాత నెక్స్ట్ స్టేజ్, ఇక్కడ కూడా మీరు క్వాలిఫై అయ్యారు. ఇంకా ఆ తర్వాత ఏముంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటాం. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అంటే నీ శరీరం ఎంత చురుగ్గా ఉంది, ఎంత బాగా పనిచేస్తుంది అనేది కూడా చెక్ చేస్తారు. కాబట్టి ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో భాగంగా నాలుగు రకాలైనటువంటి టెస్టులు ఉంటాయి. రన్నింగ్ ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది, హై జంప్ ఉంటుంది, షార్ట్ పుట్ ఉంటుంది. సో రన్నింగ్ అనేది కంపల్సరీగా ఉంటుంది, కంపల్సరీగా. కొన్నిసార్లు హై జంప్ అనేది తీసేస్తున్నారు, కొన్ని సందర్భాల్లో ఉంచుతున్నారు. లాంగ్ జంప్ కూడా కంపల్సరీ, షార్ట్ పుట్ కూడా కంపల్సరీ. అయితే రన్నింగ్ను కూడా కొన్ని సందర్భాల్లో రెండు దశల్లో పెడుతున్నారు. హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ రేస్ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో హండ్రెడ్ మీటర్స్తో పాటు సిక్స్టీన్ హండ్రెడ్ అయితే కంపల్సరీ, కొన్ని సందర్భాల్లో హండ్రెడ్ మీటర్స్ పెట్టట్లే. ఒక్కోసారి హండ్రెడ్ మీటర్స్ పెడతారు, సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ కూడా పెడతారు. సో ఇప్పుడు హండ్రెడ్ మీటర్స్ని ఒకవేళ పెడితే బాయ్స్ అయితే దీనిని ఫిఫ్టీన్ సెకండ్స్ టైంలో రీచ్ అవ్వాల్సి ఉంటుంది. ఫిఫ్టీన్ సెకండ్స్ టైంలో హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ని మీరు చేరుకోవాల్సి ఉంటుంది. గర్ల్స్ అయితే eighteen seconds, fifteen seconds, eighteen seconds. ఇక ఆ తర్వాత దీంట్లో కూడా ఇది అయిపోయారు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇక లాంగ్ జంప్ అనేది ఉంటుంది, అంటే దూరంగా దూకటం అనేది ఉంది కదా. ఈ లాంగ్ జంప్కి సంబంధించి మనం చూసినట్లయితే బాయ్స్ అయితే ట్వెల్వ్ ఫీట్ జంప్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా గర్ల్స్ అయితే నైన్ ఫీట్ డిస్టెన్స్ని జంప్ చేయవలసి ఉంటుంది. లాంగ్ జంప్కి సంబంధించి. ఇక హై జంప్ అనేది ఈ మధ్యకాలంలో పెద్దగా పెడతలేదు. ఒకవేళ పెట్టినట్లయితే అదే విధంగా ఉంటుందంటే బాయ్స్కి అయితే త్రీ పాయింట్ నైన్ మీటర్స్ ఉంటుంది, గర్ల్స్కి అయితే త్రీ మీటర్స్ హై జంప్ అనేది కంపల్సరిగా చేయవలసి ఉంటుంది. ఇక ఆ తర్వాత షార్ట్ పుట్ అనేది ఉంటుంది. షార్ట్ పుట్ తెలుసు కదా, అలా ఒక వెయిట్ తీసుకొని విసిరివేయటం. ఇది ఏడున్నర కేజీల బరువు ఉన్నటువంటి ఒక వెయిట్ ఇస్తారు, రాయి ఐరన్ది. దాన్ని మీరు బాయ్స్ అయినట్లయితే కంపల్సరిగా ఫైవ్ పాయింట్ వన్ ఇంచెస్ అంటే ఫైవ్ ఫీట్ వన్ ఇంచ్ డిస్టెన్స్కి వేయవలసి ఉంటుంది. మరి గర్ల్స్ అయినట్లయితే ఫోర్ పాయింట్ త్రీ ఇంచెస్ డిస్టెన్స్కి విసిరి వేయవలసి ఉంటుంది. కాకపోతే బాయ్స్కి seven and half kgs almost weight ఉన్నది, గర్ల్స్కి అయితే ఫోర్ కిలోగ్రామ్స్ వెయిట్ ఉన్నటువంటి షార్ట్ పుట్ వెయిట్ని మాత్రమే ఇవ్వటం జరుగుతుంది. సో ఇందుట్లో కూడా క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఇది కూడా అయిపోయింది అనుకుందాం. ఆ తర్వాత వచ్చేసి ఇంకా లాంగ్ రన్నింగే ఉంటుంది. అది సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ని మనం పరిగెత్తడం ఉంటుంది. ఈ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ని మరి చూసినట్లయితే బాయ్స్ వచ్చేసి ఆల్మోస్ట్ ఏడు పావు నిమిషాల్లోనే పరిగెత్తవలసి ఉంటుంది. పదహారు వందల మీటర్ల డిస్టెన్స్ని ఏడు పావు ఏడు నిమిషాల పదిహేను సెకండ్ల టైంలోనే పరిగెత్తవలసి ఉంటుంది. గర్ల్స్ అయినట్లయితే టెన్ మినిట్స్ టైం వరకు తీసుకొని ఈ సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ పరుగు పందాన్ని మనం రీచ్ అవ్వచ్చు. సో ఈ ఫిజికల్ టెస్ట్లు క్వాలిఫై కంపల్సరీ అయితేనే మీరు ఫర్దర్గా ఉన్నటువంటి మెయిన్స్ ఏదైతే రిటర్న్ టెస్ట్లు మళ్ళీ ఉంటాయో వాటికి వెళ్ళవలసి ఉంటుంది. ఆ మెయిన్స్ సో ఇప్పుడు చెప్పినవన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చారు. ఆ ఫైనల్గా మీకు ఉండేది రిటర్న్ టెస్ట్లు మళ్ళీ ఉంటాయి. రిటర్న్ టెస్ట్లు ఇక్కడ నాలుగు పేపర్లు ఉంటాయి. ఒకటి వచ్చేసి జనరల్ ఇంగ్లీష్, తర్వాత తెలుగు, తర్వాత మళ్ళీ జనరల్ స్టడీస్, మళ్ళీ ఫైనల్గా ఉన్నది ఇంకొక paper arithmetics, reasoning, mental ability. స్టార్టింగ్లో ఏదైతే చెప్పుకున్నామో ఇక్కడ మళ్ళీ ఆ పేపర్లు రెండు ఉన్నాయి. జనరల్ స్టడీస్ ఉంది, అర్థమెటిక్స్, రీజనింగ్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి పేపర్ మళ్ళీ ఉంది. వీటితో పాటు ఎక్స్ట్రా ఏమున్నాయి, ఇంగ్లీషు, తెలుగు ఉన్నాయి. ఈ నాలుగు పేపర్లు. అయితే ఈ నాలుగు పేపర్లు మీరు రాసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తెలుగు అండ్ ఇంగ్లీషు కేవలం క్వాలిఫైయింగ్ మాత్రమే. అంటే థర్టీ ఫైవ్ మార్క్స్ హండ్రెడ్కి వస్తే మీరు క్వాలిఫై అయినట్లయితే. మరి ఇక మిగతా రెండు ఉన్నాయి చూసారా, ఇవి క్వాలిఫై కాదు. ఏది జనరల్ స్టడీస్, అదేవిధంగా మరి మెంటల్ ఎబిలిటీ రీజనింగ్, అర్థమెటిక్స్ ఏదైతే ఒక పేపర్ ఉందో ఇవి క్వాలిఫై కావటం కదా హైయెస్ట్ స్కోర్ ఎవరైతే చేస్తారో వాళ్ళు ఇక్కడ ఎక్కువ మంది ఎలిమినేట్ అవుతారు. మ్యాక్సిమం ఈ స్టేజ్ వరకు అందరూ వస్తారు. ఫిజికల్ టెస్ట్ క్వాలిఫై అవుతారు, ప్రిలిమ్స్లో క్వాలిఫై అవుతారు. ఫైనల్ టెస్ట్కి వచ్చేసరికి ఈ రెండు చివరి రెండు పేపర్లు ఏదైతే ఉన్నాయో అక్కడ ఎలిమినేట్ అవుతారు. ఇదనమాట మనం గత చరిత్ర చూస్తే ఎక్కువ మంది ఎక్కడ డ్రాప్ అవుతున్నారు, ఎక్కడ ఎలిమినేట్ కాబడుతున్నారంటే ఈ రెండిట్లో. అర్థమెటిక్స్ అందుకే చెప్తా ఉన్నా, ఎస్ఐ జాబ్ సెలెక్ట్ అవ్వాలంటే ఫిజికల్ టెస్ట్లు క్వాలిఫై అవ్వటం నైంటీ పర్సెంట్ అవుతారు. ఆ తర్వాత అయ్యేది ఇక్కడే చివరిలో ఉన్నటువంటి ఆ రెండు పేపర్లు జనరల్ స్టడీస్, అర్థమెటిక్స్, ఇంకొక సెకండ్ ఇంకొక పేపర్ అయినటువంటి మెంటల్ ఎబిలిటీ, రీజనింగ్, అర్థమెటిక్స్ ఉంది చూసారా, వీటిల్లో మార్క్స్ తెచ్చుకోలేక మిస్ అవుతూ ఉంటారు. అందుకే వీటిలో మీరు కొంచెం ట్రైనింగ్ కోచింగ్ తీసుకున్నట్లయితే మ్యా మ్యాథమెటిక్స్ కొద్దిగా టచ్ ఉన్న వాళ్ళకి ఈజీ అయిపోతుంది. సో వీటిల్లో హైయెస్ట్ స్కోర్ చేసిన వాళ్ళని మిమ్మల్ని సెలెక్షన్కి పిలుస్తారు. మరి ట్రైనింగ్కి సెలెక్ట్ చేసే ముందు ఒక ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం అంటే అక్కడ పెద్దగా ఏముండదు, ఏదో సినిమా పెద్ద ఐఏఎస్ ఆఫీసర్స్ అడిగినట్టుగా ఉన్నాడు. సింపుల్ క్వశ్చన్స్ అడుగుతారు. మీరు ఎస్ఐ ఎందుకు కావాలనుకుంటున్నారు, మీ యొక్క ఉద్దేశం ఏంటి, ఈ సమాజానికి ఎట్లా సర్వీస్ చేయాలనుకుంటున్నారు, సింపుల్ క్వశ్చన్స్. అంటే జనరల్ నీ యాటిట్యూడ్ ఏ విధంగా ఉంది, సర్వీస్ ఓరియంటెడ్లో వస్తున్నావా లేకపోతే కరప్షన్ మెంటాలిటీతో వస్తున్నావా, లేకపోతే చట్టం గురించి తెలుసా లేదా వివరాలు తెలుసుకోవడానికే ఈ ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. సో ఇంటర్వ్యూ నామినల్గా నడుస్తుంది, మీరు అక్కడికి వెళ్తే ఆల్మోస్ట్ సెలెక్ట్ అయినట్టే. ఇక ఆ తర్వాత ఇంకొక స్టెప్ ఉంది, అదేంటంటే మరి నీ యొక్క హెల్త్ ఏ విధంగా ఉందన్నది చెక్ చేస్తారు. డాక్టర్ సర్టిఫికేట్స్ గవర్నమెంట్ హాస్పిటల్లో మరి రికగ్నైజ్డ్ డాక్టర్ నుంచి నువ్వు ఒక హెల్త్ సర్టిఫికేట్ తీసుకురావాలి. నీ హెల్త్ బాగుందని, కంటి చూపు బాగుందని, మరి అంత బాడీలో అన్ని ఆర్గాన్స్ సక్రమంగా పనిచేస్తున్నాయని, నీ ఆరోగ్యం ఓకే అనేటువంటి హెల్త్ సర్టిఫికేట్ కూడా, మెడికల్ ఫిట్నెస్ అంటాం, అటువంటి సర్టిఫికేట్ కూడా మీరు తీసుకొచ్చేసిన తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత వీటన్నిటిలో మీరు ఓకే అయ్యి రిటర్న్ టెస్ట్లో మీరు అందరికంటే ముందుగా ఉన్నట్లయితే అప్పుడు మిమ్మల్ని దేనికి ట్రైనింగ్కి పిలుస్తారు. ఆ ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుంది, చాలా భయంకరంగా ట్రైనింగ్ ఉంటుంది. అది పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ ఇస్తారు, మంచిగా తర్ఫీదు ఇచ్చేసి చివరికి మీకు పోస్టింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా మీరు ఫాలో అయితే తప్పనిసరిగా మీరు అందరూ కూడా ఎస్ఐ కావటం అనేది సాధ్యమే. ఇది I wish you all best. Will meet in the next video.